హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit T V. అమరావతినే ఏకైక రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించిన విషయం మీదట స్థానిక ప్రజలు అంటే వారి ఆలోచన ఎలా ఉంది, అమరావతిని రాజధానిగా ప్రతిపాదించిన దాని మీద వారి యొక్క అభిప్రాయం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు పుల్లయ్య అండి.
ఏం చేస్తారు మీరు?
నేను సోడా అమ్ముకుంటానండి, సోడా వ్యాపారం సచివాలయం దగ్గరే.
చంద్రబాబు గారు మన రాజధాని ఒకటే ఉండాలని చెప్పి ఏదైతే నిర్ణయం తీసుకొని ప్రతిపాదించారో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
దానికి మేము ఇష్టపడ్డామండి. మాకు మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఒకటే రాజధాని అని చెప్పినందుకు, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. చాలా ఆనందంగా ఉన్నాం మేము ఇక్కడ రాజధాని అని చెప్పినందుకు.
అంటే అభివృద్ధి కనపడుతుందా ఆయన ప్రమా
ఆయన వచ్చినాక మొన్నే రోడ్లు చెట్లు పీకిచ్చారు. రేపు మళ్ళీ వర్షాలు తగ్గగానే ప్లాట్లో చెట్లు పీకిస్తారంట. మాకు భూములు రేట్లు పెరుగుతున్నాయి. మేము చాలా సంతోషంగా ఉన్నాం రాజధాని ఇక్కడ చెప్పినందుకు చంద్రబాబు నాయుడు గారు.
అంటే గత ప్రభుత్వంలో ఈ అమరావతి సచివాలయం అంతా అంటే బోసిపోయినట్టుగా ఉంది. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి ఎలా ఉంది అభివృద్ధి ఇక్కడ?
అభివృద్ధి బాగుంది, జనాలు బాగా వస్తున్నారు. ఈయన ప్రమాణం స్వీకారం చేసినాక పోయిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం బాగా ఉంది. బాగుండారు, జనాలు బాగా వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి పోయిన ఐదు సంవత్సరాలు నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని ప్రతి ఒక్కరు అంటున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక బాగుంది, బాగా పనులు జరుగుతున్నాయి, బాగానే ఉంది. ఇప్పుడు
మీకు ఇక్కడ పొలాలు ఉన్నాయా?
మాకు లేదులేండి పొలం, లేకపోయినా మాకు ఉన్న స్థలాల్లోనే రేట్లు పెరుగుతున్నాయి. మాకు బాగానే ఉంది, సంతోషంగా ఉండ. మాకు స్థలంలోనే పొలం కాకుండా ఇళ్ళ స్థలాలు ఉంటాయి కదా, వాటికే రేట్లు పెరిగినాయి, బాగుంది. పొలాలకి రేట్లు పెరిగినాయి.
ప్రజలు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో సంతోషంగా ఉన్నారు.
సంతోషంగానే ఉన్నారు, బాగా సంతోషంగా ఉన్నారు. మొన్న పింఛను కూడా మూడు నెలలు వెనక్కి పెంచిచ్చాడు వెయ్యి రూపాయలు. వృద్ధాప్యులు కూడా సంతోషపడుతున్నారు, నాలుగేళ్ళ కాడికి ఇచ్చారని. ఇక్కడ సంతోషంగానే ఉంది జనాలకి బాగానే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.